మరి బాబు ఏం అంటే ఏం తినలేదు అయ్యగారు అన్నాడు నాన్న నువ్వేంటి ఎలా ఉన్నావు ఇంత సంగు ఏంటి అంటే ఉదయం రాజదేవతో అవుతున్నాను తెలుసు కదా రాజదేవుడు మన ప్రాంతాల్లో చూడు ఒకప్పుడు చూడకపోతా అందరూ ఎగతాలు చేసేవారు ఇప్పుడు ధర్మం కూడా చూడబలేతున్నాడు దేవుడు ధనవంతుడు కూడా చూడ తాగమంటున్నాడు అందుకే మనం ఎవరు ఎగతాలు చేయకూడదు ఏ భోజన పదార్థాలు అని ఎగతాలు చేయకూడదు ఉన్న దానిని బట్టి మనం ఏంటంటే శత్రుత కలిగి దాంతోనే మనం డిబేట్ చెందుతున్నారు అడిగాను నేను ఆయన ఏం చెప్పాడు తెలుసు ఉదయం ఏం అడిగాను ఉదయం నన్ను ఆరు ఇడ్లీ అన్నాడు మరి తర్వాత రెండు పూరి అన్నాడు తర్వాత రెండు గాయలు అన్నాడు తర్వాత ఇంకొక దోశ అన్నాడు రెండు మనిషివా పశువు అని అడిగాను నేను ఎది తింటాడండి నాలుగు ఇడ్లీ అంట రెండు గాయలు అంట రెండు పూరి అంట ఒక దోశ అంట మరి ఏమవుతుంది శరీరం నాకు అరటో వాళ్ళు ఎవరు ఇక్కడ కనపడలేదండి ఎవరు స్తోత్రం చేయాలి కూర్చోలేడు ఇలాంటి వాడు దేవుడికి అవసరమా ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసేవాడు దేవుడు స్వస్తాడు దేవునికి స్తోత్ర ఎవరైతే తండ్రితో తగ్గించుకొని దేవుని మందిరంలో ప్రార్థన చేస్తారో దేశాన్ని స్వస్థపరుస్తాన వైభవ గ్రంథం లేఖు భూమి సర్పించబడని కారణం ఏంటి తెలుసునా మనమే పొరాల పంటలు లేవు నదులు ఎండిపోతాయి కారణం ఏంటి తెలుసు బైబులే పోవడం ఎప్పుడు చెప్పలేదు కానీ మీకు మనకు అందరూ తెలిసినవే నదులు ఎండిపోవడానికి కారణం మనమే ఆహారం కొద్దిగా ఉండడానికి కారణం మనమే దేశంలో అగాచారం జరుగుతున్న కారణం అంటే మనమే అత్యాచారం జరుగుతుంటే మనమే మతోన్మాతులు లేచి దాడులు చేసి మందిరాలు కూరుస్తున్నారంటే మనమే కారణం ఏంటో తెలుసు మోకరించి ప్రార్థన చేయటం లేదా దేవునికి స్తోత్రం ఆది ఏం చేశారంటే మోకరించి ప్రార్థున్నా ఎడతగ ఉన్నారు ఒక ఉన్నారు ఒక వచ్చి అడుగుతున్నాను ప్రార్థన ఇంటిగా చేసుకుంటుంది ఎవడి అనండి అని అడుగుతుంది ఆవిడే వింటాడమ్మా అన్నాను వింటాడు కదా వింటాడు కంటే దేవుడు ప్రార్థన అంటే ఆ ఉద్దేశం ఏంటంటే ఇంటికాడ ప్రార్థన చేసుకుంటావా మందిరానికి రావాలని అర్థం అది ఇంటికాడ ప్రార్థన చేస్తే వింటాడా కానీ కొడుకు కానీ కూతురు వస్తే రోగం వస్తే ఇంటికాడ ప్రార్థన చేయమో మందిలోకి తీసుకురాక దైవం దైవజోన్ చేత ప్రార్థన చేయించకమ్మా అని చెప్పాను నీ ఇంట్లో అనారోగ్యం కలిగినప్పుడు శాపం కావాలి నీ ఇంట్లో సమస్యలు వచ్చినప్పుడు దైవ కావాలి నీ ఇంట్లో ఇబ్బందులు కలిగినప్పుడు దైవ కావాలి ఒక సహోదరి వచ్చి దైవజోన్ అడిగింది అయ్యా నా కూతురు విడిచిపెట్టి తగ్గితే ఆరు నెలలు అయిపోయింది మల్లుడు గారు ప్రార్థన చేయండి దైవజను మీరు దైవజను చెప్పిందో చెప్పిన సహోదరు వచ్చి చెప్తే దైవజనులు చెప్పారు అలాగే చేద్దామమ్మా మనకి వారికి పనిపడే ఉంది సంఘం కోసం ఏడము సంఘం కోసం ఉపవాసం ఉండడం సంఘం కోసం ప్రార్థన చేయడము వారి గృహాలు దర్శించడం వారి ఇంటికి వెళ్ళడం వాళ్ళ భావాలన్నీ వారిని చేసుకొని వారి యొక్క పరిచయం ముందుకు సాగడమే వారి పని ఉపవాసం ప్రకటించారు దైవజనులు అందరూ వచ్చేవారు సహోదరిని కూడా వచ్చింది ప్రార్థన చేసేవారు శుక్రవారం ఉపవాస ప్రాంతంలో ఉపవాస ప్రార్థనలో ప్రార్థన చేస్తే దేవుడు పెట్టాడు కండా విన్నాడు అండి శిరవారు అల్లుడు వచ్చేసాడు దేవుడు స్వాతంత్రం చెప్తామా ఆరు నెల్లి విడిచిపెట్టిన అల్లుడు ఇంటికి వచ్చాడండి అప్పుడు శనివారం వచ్చినప్పుడు ఏం చేయాలండి అత్తగారు దేవుడు స్థుతించి కనపరిచి ఫోన్ చేసి అయ్యా మన ప్రార్థన ఆరోగించాడు దేవుడు మీ ప్రార్థన దేవుడు ఆరోగించాడు సంఘ ప్రార్థన దేవుడు ఆరకించాడు కాబట్టి నా అల్లుడు వచ్చాడయ్యా రేపా అల్లుడు తీసుకొని నా కూతురు తీసుకొని మంది దగ్గర వస్తానని చెప్పేసి ఆ యొక్క సహోదరి చెప్పాల వద్ద కూతురు మినప్ప పుట్టడం అరగేది అని చెప్పింది మినపాలు పాలపోయి ఎందుకమ్మా అడిగింది కూతురు ఏమైతే అల్లుడు ఇంటికి వచ్చాడు కదా గారెడతాయి ఉదయం ఎటు ఉడతామండి గారెలు ఉడతాం ఆదివారం ఉదయం వెళ్ళి తర్వాత కూతురు వెళ్ళింది అరకేది మట్టు నొట్టుకు రమ్మని ఆదివారం రాలేదు దేవుడు శుక్రవారం ప్రార్థన ఆలోచించి దేవుడి కార్యం జరిగిస్తే ఆదివారం దేవుడి మధ్య రాకుండా ఏం చేస్తారు బిర్యానీలు గాయత్రి వండుకున్నారు దేవుడు కోపం వస్తా తర్వాత దేవుడు నీ జీవితంలో కార్యం జరిగించిన తను ఎవరి దగ్గరికి రావాలి ఏ సయ్య పాదాల దగ్గరికి వచ్చా అంటే కదిరి పెట్టి ఏడ్చి సాక్ష్యం చెప్పాలా నీ కోసం సంఘం అంతా ఉపాసం ఉండి దైవజాత ఉపాసం ఉంటే శనివారం గాయత్రికి పిండి రెప్పించుకొని ఊపిరి రెప్పించుకొని ఆదివారం గాయలు వండుకొని తింటావా దేవుని కోపం వచ్చింది అంతేకాకుండా ఆదివారం సాయంత్రం అరుడు కూతురు రామకృష్ణ బీచ్కి వెళ్ళారు అది ఏ బీచ్ అయినా తెలియదు మీకు అత్తవారి రామకృష్ణ బీచ్ అని చెప్తున్నాను బీచ్కి వెళ్ళారండి ఆదివారం సాయంత్రం మైందరికి కనబడలేదు దేవుడు అన్నాడు కదా ఆరు దినాల మీరు శ్రమపడి ఏడో దిన విశ్రమే మీరు ఆచరించవలసిందే పాత నిబంధనలు కట్టడం దగ్గర నిబంధనలు ఈ రోజు ఒక్కడ ఇక్కడ

మినపప్పు కాకుండా మటనే కాకుండా ఐస్ క్రీమ్ కొనుక్కొని తింటారు ఎవరికి వెళ్ళాలి సొమ్ము అది దేవుని మందిరంకి దేవుని సొమ్ము తన కానుకూల అర్పణలోకి రావాలి ఆయన దశంభాగాలు అయిన దేవుని దేవనావకు రావాలి తినడానికి అర్హత లేదు నేను ఎందుకు చెప్తున్నాడు ప్రార్థన కోసం చెప్తున్నాడు అంశం దశంభాగం కోసం కాదు వెంటనే అక్కడ ఈత కొడుతున్నాడు అల్లుడు అబ్బా చక్కగా ఏదో చేరిత పడుతున్నారు వీళ్ళు ఈ ఐస్ క్రీమ్ తినేవారు అల్లుడు కనపడలేదు ఏమైపోయాడండి దేవుని స్తోత్రం అయిపోయాడు వెంటనే ఆ రాత్రి కూట పెట్టేశారు ఏం కోటం